MLC Kavitha bail petition సుప్రీంకోర్టులో విచారణ మొదలైంది. ఈ సందర్భంగా BRS నేతలు పెద్ద సంఖ్యలో న్యూఢిల్లీ చేరుకున్నారు. మాజీ మంత్రి కేటీఆర్, హరీష్ రావులు ఢిల్లీలోనే ఉన్నారు. ఇవాళ తప్పకుండా కవితకు బెయిల్ వస్తుందని ఆశిస్తున్నారు BRS నేతలు. మరి ఈ విషయానికి సంబంధించి మరో సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు,
సౌజన్య, మొత్తానికి ఎమ్మెల్సీ కవితకు సంబంధించినటువంటి మద్య లిక్కర్ కేసులో అరెస్ట్ అయినటువంటి ఆమె కేసుకు సంబంధించినటువంటి విచారణ ఈరోజు సుప్రీంకోర్టులో కొనసాగుతూ ఉంది. ఈ రోజు కొద్దిసేపటి క్రితమే ఈ విచారణ ప్రారంభమని చెప్పేట్టుగా ఆ సమాచారం అంతా ఉంది. ఇందులో ప్రధానంగా మార్చి 15న ఆమెని ఢిల్లీ మద్యం కేసులో మార్చి 15 అరెస్ట్ చేసినటువంటి ఈడీ అధికారులు ఆ తర్వాత హౌస్ రెవెన్యూకి సంబంధించినటువంటి కోర్టులో ఆమెను ప్రవేశపెట్టి ఆ తర్వాత జైలుకు పంపడం జరిగింది. ఆ తర్వాత సిబిఐ ఆమెను కస్టడీ తీసుకోవడం జరిగింది. సిబిఐ, ఈడీ రెండు వర్గాలు కూడా ఆమె పైన విచారణ ప్రారంభించి ఆమెకు ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వకూడదు, ఆమె బయటికి వస్తే సాక్షులను ప్రభావితం చేసేటువంటి శక్తిమంతురాలు అయినటువంటి వ్యక్తిగా ఆమెను పరిగణించి ఇప్పటివరకు బెయిల్ రాకుండా అడ్డుకోవడం జరిగింది. అయితే గత వారం రోజుల క్రితం జరిగినటువంటి విచారణలో ఖచ్చితంగా ఈడీ కానీ అదేవిధంగా సిబిఐ కానీ ఎందుకు ఈమెకు బెయిల్ ఇవ్వకూడదు, ఆమెకున్నటువంటి చేసిన నేర తీవ్రత ఏంటి అనే అంశాలపైన చర్చ జరిగిన నేపథ్యంలో దానిపైన ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి సిబిఐకి ఈడీకి పిటిషన్ దాఖలు చేయాలని చెప్పేసి ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో దానికి అనుగుణంగా ఈరోజు విచారణ జరగబోతా ఉంది. 27 తారీఖు వాయిదా వేశారు. దానికి అనుగుణంగా ఈరోజు విచారణ కొనసాగుతా ఉంది. ఈ కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైనట్టుగా తెలుస్తా ఉంది. సో దీంతో పాటు ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశించిందో ఆదేశించిన ఆదేశాల మేరకు ఆ ఈడీ అదేవిధంగా సిబిఐ వాళ్ళు ఉదయం పిటిషన్ కూడా దాఖలు చేసినట్టుగా తెలుస్తా ఉంది. సో దీనిపైన కవితకు సంబంధించినటువంటి న్యాయవాదులు దానిపైన ఒక అధ్యయనం చేసి దాని వాదోపవాదం వినిపించేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. సో ఏం జరిగినా చివరికి ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి లాస్ట్ టైం చెప్పినటువంటి కామెంట్స్ కావచ్చు, ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవన్నీ కూడా న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాత ఈరోజు ఖచ్చితంగా ఎమ్మెల్సీ కవితకు బెయిల్ రావడం అనివార్యమైనటువంటి పరిస్థితి అని చెప్పేసి కూడా BRS పార్టీ శ్రేణులు భావించాయి. అందుకు అనుగుణంగానే నిన్ననే కేటీఆర్ అదేవిధంగా హరీష్ రావుతో కలిపినటువంటి టీం దాదాపు 30 మంది BRS పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఢిల్లీకి చేరుకోవడం జరిగింది. కవితకు బెయిల్ పిటిషన్ సంబంధించినటువంటి విచారణ సాగుతున్నటువంటి క్రమంలో వాళ్ళంతా కూడా సుప్రీంకోర్టుకు చేరుకున్నటువంటి విజువల్స్ కూడా మనం చాలా స్పష్టంగా చూస్తా ఉన్నాం. సో దీనికి సంబంధించినటువంటి విచారణ ఏం జరగబోతా ఉంది, సుప్రీంకోర్టు ఎటువంటి తీర్పుని ఇవ్వబోతున్నటువంటి అంశాలపైన అటు BRS పార్టీలోను అటు కవిత వర్గాల్లోనూ కూడా తీవ్ర ఉత్కంఠ నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి కాసేపట్లో దీనిపైన ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సౌజన్య,
అంటే ఈ కేసుకు సంబంధించి ఆల్రెడీ మన కేజ్రీవాల్ కానీ మనీష్ సిసోడియా కానీ బెయిల్ వచ్చింది. మరి ఆరోగ్య దృష్ట్యా చూసుకుంటే ఈరోజు ఎమ్మెల్సీ కవితకు కూడా బెయిల్ వచ్చే ఛాన్స్ ఉందంటారా?
సో ఆరోగ్యం ఒక్కటే కారణం కాదు, ఆమెను అడ్డుకోవడానికి చాలా రకాల ప్రయత్నాలు జరిగాయనేటువంటి కారణాలు BRS పార్టీ శ్రేణులు చెప్తున్నాయి. గతంలో కూడా ఆమెకు ఆరోగ్యం క్షీణించినప్పుడు కూడా హాస్పిటల్ తీసుకెళ్లి శస్త్రచికిత్స చేసి మళ్ళీ తీసుకొచ్చి అక్కడ వేశారు తప్ప ఆ కారణం చేత ఆమెకు బెయిల్ ఇవ్వడానికి కోర్టు అంగీకరించేటువంటి పరిస్థితి లేదు. సో ఇదే కారణం చూపించి అటు వాళ్ళు కూడా ప్రయత్నం చేసేటువంటి ఆలోచన కూడా చేయలేదు. కానీ న్యాయబద్ధంగా వెళ్ళాలి, ఖచ్చితంగా తమకు రావాల్సినటువంటి బెయిల్ ఎందుకు రాదు అన్నటువంటి 155 రోజులు దాటిపోయి దాదాపు 160 రోజులు చేరుకుంటున్నటువంటి పరిణామం. అదేవిధంగా మా కేజ్రీవాల్ కావచ్చు, సిసోడియా కావచ్చు, ఇతర సాక్షులు ఎవరైతే ఉన్నారో ఈ కేసులో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ బెయిల్ వస్తున్నప్పుడు అనివార్యమైన పరిస్థితుల్లో మొన్న సుప్రీంకోర్టు చెప్పినటువంటి వ్యాఖ్యలను దృష్టిలో పెట్టుకొని ఈ రోజు అనివార్యంగా బెయిల్ వస్తుందని చెప్పేసి ఒక విశ్వాసాన్ని BRS పార్టీ చెప్తా ఉంది. దానికి తోడు ఒక మహిళగా, అదేవిధంగా ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి, ఆ ప్రజాప్రతినిధికి సంబంధించినటువంటి కార్యాచరణ కావచ్చు, లేదంటే ఒక మహిళగా ఆమెకు ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి దృష్టిలో పెట్టుకొని బెయిల్ ఇచ్చేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయని చెప్పేసి BRS పార్టీ, ఆ పార్టీకి సంబంధించినటువంటి కవితకు సంబంధించినటువంటి న్యాయవాదులు చెప్తున్నటువంటి మాటలు. సో ఈ మాటల నేపథ్యంలో దీనిపైన పూర్తి విశ్వాసంతో నిన్న BRS పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా వాళ్ళంతా కూడా హాజరు కావడం జరిగింది. అక్కడ విచారణ జరుగుతున్నటువంటి ప్రాంతానికి చేరుకోవడం జరిగింది. సో ఈ నేపథ్యంలో వాళ్ళకు ఒక చాలా స్పష్టంగా వాళ్ళ యొక్క మాటలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ నడవడిక చూస్తే ఈ రోజు కవిత ఖచ్చితంగా బెయిల్ పైన బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది అనేటువంటి పరిస్థితి. సో వచ్చిన తర్వాత ఎటువంటి కండిషన్స్ పెడుతుంది సుప్రీంకోర్టు అనేది ఒక భాగం అయితే, ఆమెకు బెయిల్ విచారణ మరి కాసేపట్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వచ్చిన తర్వాత పూర్తిగా సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ఏ రకమైన పద్ధతిలో నడుచుకోవాలని చెప్తుంది. ఎందుకంటే గతంలో కేజ్రీవాల్ ఎన్నికల సమయంలో అనుమతి ఇచ్చినప్పటికీ కూడా కొన్ని వ్యాఖ్యలు చేయకూడదు అని చెప్పేసి కట్టడి చేసి పంపించినటువంటి పరిస్థితి. సో ఈమె కూడా కేసుల్ని ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురుగా, జాగృతి అధ్యక్షురాలుగా, ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి, రాజకీయంగా ఒక ప్రబలమైన శక్తిగా ఉండేటువంటి వ్యక్తి కాబట్టి సీమ కూడా కొంతమంది సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉంటుందన్న అభిప్రాయాన్ని ఇప్పటికే ఆమె పైన నెట్టబడింది. కాబట్టి సో ఒకవేళ బెయిల్ వస్తే బెయిల్ వచ్చేటువంటి బెయిల్లో అనేకటువంటి కండిషన్స్ పెట్టే అవకాశం ఉందన్నటువంటి చర్చ కూడా జరుగుతా ఉంది. సౌజన్యం,
అంటే ఈ కేసుకు సంబంధించి ఆల్రెడీ సుప్రీంకోర్టులో విచారణ మొదలైంది. సో తీర్పు వచ్చే టైం ఏ టైం వరకు వచ్చే అవకాశం ఉంది? అలాగే ఈమెకు సంబంధించి ఇంతకు ముందు ఈ అంశాలను తలకిందులు చేస్తూ మళ్ళీ వాయిదా వేసే అవకాశం ఏమైనా ఉందా?
చెప్పలేము, అది సుప్రీంకోర్టు చేతుల్లోనే ఉంటుంది. మనకు ఎటువంటి క్లారిఫికేషన్ కూడా అటు న్యాయవాదులు కూడా ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే బెయిల్ ఎంతసేపట్లో వస్తుంది, సుప్రీంకోర్టు తలకిందులు చేసే అవకాశం ఉంటుందా లేదనేది న్యాయమూర్తి పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి న్యాయమూర్తి ఇప్పుడు ఈడీ చెప్పినటువంటి మాటల్ని విని సాటిస్ఫై అవుతారా, లేదు కవితకు సంబంధించినటువంటి న్యాయవాదులు చెప్పినటువంటి వివరణ విని సాటిస్ఫై అవుతారా అనేది కూడా తేలవాల్సి ఉంటుంది. ఏ అంశాన్ని ఆయన బేస్ చేసుకొని నిర్ణయం తీసుకుంటారు సుప్రీంకోర్టు, అదే జడ్జి క్లారిటీ రావాలి. ఎందుకంటే వీళ్ళు ఎటువంటి వాదనలు కౌంటర్ ఏదైతే ఈడీని కౌంటర్ చేయాలని చెప్పేసి పిటిషన్ దాఖలు చేయాలని చెప్పి సుప్రీంకోర్టు గతంలో సూచించింది. సో దానికి అనుగుణంగా వాళ్ళు ఈరోజు ఒక పిటిషన్ కూడా దాఖలు చేశారు కవితకు వ్యతిరేకంగా. అదేవిధంగా కవిత సంబంధించిన న్యాయవాదులు కూడా కవితకు ఎందుకు పిటిషన్ బెయిల్ ఇవ్వాలి, జరిగిన పరిణామాలు ఏంటి, దాని యొక్క ప్రభావం ఏ రకంగా ఉండబోతుందనే అంశాలపైన వీళ్ళు కూడా ఒక క్లారిఫికేషన్ ఇస్తున్నారు. కాబట్టి ఆ రెండు వాదనలు విన్న తర్వాత సుప్రీంకోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుంది, తీసుకుంటే ఎటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని తీసుకుంటుంది, ఎటువంటి కండిషన్స్ పెట్టబోతుంది అనేది మాత్రం వేచి చూడాల్సిన అవసరం పరిస్థితుంది. Soujanya.
Right, thank you Raju.
ఇక వద్దు భయ్, చాలు ఇక. ఇది సుప్రీంకోర్టు నాయన, ఇది కూడా ఈడ ఎందుకురా భయ్ ఇవన్నీ? బాబు జరా హట్ జాओ, ये सुप्रीम कोर्ट है, ऐसा नहीं।